హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా lic ఆఫీసులో దస్త్రం పూజ చేశారండి. అంటే ఏప్రిల్ నుంచి మార్చి 31 వరకు అయ్యే బిజినెస్ అంతా కూడా అప్పటి వరకు బిజినెస్ అయిపోయిన తర్వాత ఏప్రిల్లో మళ్ళీ పూజ చేసి చక్కగా ఆ విఘ్నేశ్వరుడికి గణపతి పూజ అన్నీ చేసి మళ్ళీ కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మనకి కొత్తగా కట్టినవి కూడా దేవుడి దగ్గర పెట్టుకొని పాత అప్లికేషన్స్ అంటే అప్లికేషన్స్ అన్నిటికీ కూడా అలా పసుపు బొట్లు అవి పెట్టి మనకు సార్స్ వాళ్ళు ఇస్తారండి. అలాగే నేను ఈ 15-16 సంవత్సరాలు అవుతుందండి lic ఏజెన్సీలో జాయిన్ అయ్యి. నేనైతే ఇటువంటి lic ఏజెంట్గా చేస్తున్నందుకు చాలా చాలా గర్వపడుతున్నాను. ఎన్నో పాలసీలు మెచ్యూరిటీలు క్లెయిమ్స్ ఇప్పిస్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నేను లాస్ట్లో మా బిఎం గారితో ఫస్ట్ రోజు గిఫ్ట్ తీసుకుంటూ ఫోటో దిగానండి. అలాగే ఈరోజు కొత్తగా ఒక పాలసీ కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. మంచి పాలసీ వచ్చింది నాకు. ఆ పాలసీ కట్టిన వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే నన్ను ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.